స్కందాసనం చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా రెండు కాళ్ళను చాపేసి స్ట్రైట్గా కూర్చున్న తర్వాత కుడికాలు బొటన వేలిని కుడి చేతి వేళ్లతో అట్లా పట్టుకుని కుడి కాలుని గజ్జల భాగం దగ్గరకు అట్లా లాక్కోవాలి. తర్వాత ఎడమ చేతి వేళ్లతో ఎడమ బొటన వేలు అట్లా పట్టుకుని రెండు కాళ్ళను కలిపి నమస్కార ముద్రలు అట్లా పెట్టేసేసి బటర్ఫ్లై ఎక్సర్సైజ్ మనం చేస్తాం కదా, అదేవిధంగా బటర్ఫ్లై ఎక్సర్సైజ్ ఫస్ట్ చేయవలసి ఉంటుంది. తర్వాత రెండు చేతులతో మోకాలు పై భాగంలో చేతులు వేసేసి అట్లా ప్రెస్ చేసి కాస్త టోన్ అప్ చేయాలి, ఫ్రీ చేసుకోవాలి కాళ్ళని. అలా చేసిన తర్వాత రెండు పాదాలు చూడండి ఇట్లా పక్కకి తిప్పాలి చేతితో పట్టుకుని. అలా చేసిన తర్వాత చేతులతో కాళ్ళు అట్లా పట్టుకుని రెండు కాళ్ళని రివర్స్లో నమస్కారం ముద్ర పెట్టినట్టు పెట్టేసి నాభి భాగం దగ్గర రెండు కాళ్ళని రెండు చేతులు కలిపితే నమస్కార ముద్ర ఎట్లా వస్తుందో కాళ్ళని అట్లా పెట్టేసి రెండు చేతుల్ని పైకి లేపి ఆ విధంగా చేతులు వేళ్ల భంగిమ అట్లా మార్చేసి అలాగే ఉంటాం. స్కంధాసన్ అతి కష్టమైన ఆసనం. అసలు సాధ్యమైనంత వరకు చాలామందికి 99% జనాలు ఈ ఆసనాన్ని చేయలేరు. బాగా ప్రాక్టీస్ ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యపడుతుంది. స్కంధాసన్ మెల్లగా ఉండలేనప్పుడు స్లోగా వాటిని తీసేసేయాలి. మళ్ళీ చేతులతో పాదాలు పట్టుకుని మెల్లగా ముందు నేల కానిచ్చాలి. అక్కడి నుంచి కాళ్ళు చాపేసి దండాసనంలో రిలాక్స్ అవుతాం. తర్వాత రెండు కాళ్ళని మోకాళ్ళ దగ్గర మడిచి అట్లా ఒక నిమిషం ఉండి రిలాక్స్ అయ్యి అప్పుడు కాళ్ళు చాపేస్తాం. రెండు కాళ్ళు దగ్గరకు అట్లా అనుకున్నప్పుడు బాగా ఫ్రీ అనిపిస్తాయి. ఆ తర్వాత చాపేస్తారు. దండాసనంలో విశ్రాంతి స్థితి.